ముద్రగడ పద్మనాభం ఆయన ఏం చేసినా చాలా విచిత్రంగా ఉంటుంది. ఆయన తీసుకునే నిర్ణయాలన్నీ ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అవుతాయి. ఆయన ఒక లేఖ రాసినా, ఒక పళ్ళెం మీద గరిటించుకొని మోగించినా, లేదంటే లాస్ట్ టైం అప్పట్లో తుని లాంటి సంఘటనల నేపథ్యంలో ముద్రగడ పేరైతే మారుమోగిపోయింది. అలాగే మొన్న కూడా Pawan కళ్యాణ్ గారు ఇంటికి వస్తారని ఎదురు చూశారు, Janasena లో చేరతారని అంతా అనుకున్నారు, కాపు సామాజిక వర్గ బలం పూర్తిగా పెరుగుద్ది ఆయన చేరుతా అనుకున్నారు. సీన్ కట్ చేస్తే ఆయన చేరలేదు. మొన్నటి వరకు కూడా ఉన్న హరిరామ జోగయ్య గారు, ఆయన కుమారుడు కూడా Janasena నుంచి బయటకు వచ్చిన పరిస్థితి. అయితే ఇప్పుడు ఆయన వైసీపీలో చేరబోతున్న నేపథ్యంలో వాస్తవానికి ఈరోజు వైసీపీలో చేరాలి, కానీ అది వాయిదా వేసుకున్నారు. కారణం ఏంటి అంటే ఇక్కడ కూడా విచిత్రమైన కారణం అనమాట. ఆయనే ముందు పిలుపునిచ్చారు, మేము వెళ్తున్నాం, అందరూ రండి, ఎక్కడికక్కడ మీరు నన్ను ఆశీర్వదించండి, ప్రజల ఆశీస్సులతో నేను వైసీపీలో చేరుతున్నాను, ఎవరి వాహనాల్లో వాళ్ళు రండి, ఎవరి క్యారేజీలు వాళ్ళు తెచ్చుకోండి అంటూ ఆయన అప్పట్లో ఒక లేఖ రిలీజ్ చేశారు, చాలా విచిత్రంగా. ఇప్పుడు మళ్ళీ ఇంకొక లేఖ, ఎంతమంది వస్తే అక్కడ భద్రతా కారణాల రీత్యా తాడేపల్లి దడదడలాడిపోతుంది, గడగడ ఉరిగిపోతుంది, దయచేసి ఎవరు రావద్దు, మీరు ఎవరు రావద్దండి, నేను ఒక్కడనే వెళ్తున్నానండి అని చెప్పి మళ్ళీ కొత్తగా ఆయన లేఖ రాయడం. ఒక రకంగా చేరాలనుకుంటే చేరిపోవచ్చు, ఒక రకంగా ఆ రోజే ఈ రోజే మంచి ముహూర్తం 14వ తేదీ అని అంటారు, చాలా మంచి మంచి కార్యక్రమాలు చేసుకోవడానికని. ఈరోజు ఆయన వాయిదా వేసుకోవడం నిజంగా అదేనా కారణం? రాజకీయ కోణం ఏదైనా ఉందా? ఇప్పుడున్న పరిస్థితి మళ్ళీ ఒకసారి ఆలోచించుకుంటున్నారా? ఆయన ఒక రకంగా రాజకీయ రీఎంట్రీ ఇస్తున్నారు మళ్ళీ ఇప్పుడు చాలా గ్యాప్ తర్వాత. ఈ రీఎంట్రీకి మళ్ళీ ఇన్ని అడ్డంకులు ఏంటో, ఇన్ని బ్రేక్లు ఏంటో ఎవరికి అర్థం కాదు. మరి ఫైనల్గా ఏం చేయబోతున్నారు ముద్రగడ? లేదంటే ఇంకా ఏమన్నా రాజకీయంగా ఏమైనా డీల్స్ తెగుతున్నాయా? నాకు ఈయన ఏమైనా కొన్ని డిమాండ్లు ఉంచారా ఏంటనేది కూడా క్లారిటీ రావాలి. ఫైనల్గా ఆయన చేరిన తర్వాత చేరారని అనుకోవాలి. ఒకవేళ పోటీ చేస్తాను అని చెప్పి అధికారికంగా ఏమైనా ఫైనల్ లిస్ట్లో ఆయన పేరుంటే అప్పుడు ఉందని అనుకోవాలి, లేదంటే లేదు. పరిణామాలు ఎప్పుడైనా మారచ్చు, ఎటు నుంచి ఎటైనా వెళ్ళొచ్చు.